Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి, ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల కాంతినగర్లో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ పార్లపల్లెకు మార్చడంతో తల్లిదండ్రుల ఆందోళన వ్యక్తం. నిన్న రాత్రి గాలివానకు విద్యుత్ తీగలపై పడ్డ చెట్లను తొలగిస్తూ కరెంటు షాక్ కొట్టి గురై కింద పడిన లైన్మ్యాన్. పేదరిక నిర్మూలనలో దాతల భాగస్వామ్యం పెంచాలి. మూడు పూటలు తినడానికి తిండి లేని కుటుంబాలు ఎన్నో. పేద కుటుంబాలకు చేయూతనివ్వాలన్నదే ముఖ్యమంత్రి లక్ష్యమన్న మంత్రి ఫరూక్. ఆటో డ్రైవర్ అతిగా మద్యం తాగి ఆటో నడపడంతో అదుపు తప్పి బోల్తా పడడంతో పలువురికి తీవ్ర గాయాలు. ఆసుపత్రికి తరలింపు, తూలుతున్న డ్రైవర్. నంద్యాల కోట సుకులమ్మ గుడి నుండి జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారే. మేళతాళాలతో అంగరంగ వైభవంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పణ. వర్షాకాలంలో వర్షాల వల్ల పాములు కొంత అలజడికి గురవుతాయి. రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఆత్మస్థైర్యం ముఖ్యమన్న డాక్టర్ మల్లీశ్వరి. శ్రీ నిమిషాంబాదేవి ఆలయంలో అమ్మవారి ప్రత్యేక పూజలు. ఆషాఢమాసం శాకంబరిదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనం. రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి. పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు K Bhaskar.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.